Welcome to global channel Jayanthi Amirisetti cooking and tips ఛానల్కి స్వాగతం. కాకరకాయలు వేయించటం. ముందుగా మంచి కాకరకాయలు ఏరుకొని తెచ్చుకొని దాన్ని ఈ పక్క ఆ పక్క కట్ చేసి మధ్యగా రెండు భాగాలుగా కట్ చేసి ఒక గిన్నెలో వేసి రెండు నిమ్మకాయలు పిండి కాసింత ఉప్పు వేసి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలా. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో నూనె తగినంత ఆయిల్ వేసి ఈ ఉడకబెట్టిన దాంట్లో ఉడికించిన కాకరకాయలు దానిలో వేయాలా. దానిలో వేసి బాగా వేయించాలి. దాన్ని బాగా వేయించాక కొద్దిగా నూనె మిగులుతూ ఏగుద్ది బాగా ఎర్రగా కొద్దిగా నూనె తీసేసేయాల. నూనె తీసేసి అవన్నీ పక్కకు జరిపేసి మధ్యలో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కట్ చేసిన ఎండుమిర్చిని వేయాల. అవన్నీ చిటపటలాడిన తర్వాత బాగా చిటపటలాడతాయి. చిటపటలాడిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయాల. ఉల్లిపాయలు తరిగి పెట్టిన ఉల్లిపాయలు వేయాల. తర్వాత కరివేపాకు వేయాల. కరివేపాకు వేసి అవి బాగా మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చేసేయాల ఉల్లిపాయలన్నీ. ఈ మొత్తం ఈ కాకరకాయలు కూడా కలిపేసేయాల. కలిపి మొత్తం వేయించాలా. వేయించిన తర్వాత మనము ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసి మిక్సీ పట్టించి పెట్టుకుంటాం కదా కారం, అది వేయాలా. అది వేసినాక బా సూపర్గా ఉంటుంది ఈ కాకరకాయ తాలింపు. ఎంత మంచిది కాకరకాయ తాలింపు తింటే షుగర్ వాళ్ళకి, బీపీ వాళ్ళకి అందరికీ చాలా మంచిది ఈ కాకరకాయ. చేదు ఉంటుంది కదా, ఈ చేదు కొద్దిగా ఆ చేదు తినడం వలన కడుపులో ఉన్న నులి పురుగులు కూడా పోతాయి అని పెద్దలు అంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు.